ఎంతమంది సంసారాలు చేస్తున్నారు కదా లోకంలో.
ఎవరు చేస్తున్నారు?
మరి లోకంలో ఎవరు సంసారాలు చేయని పిల్లలు పుడుతున్నారు అంటారా?
మధ్యలో వచ్చిన వాళ్ళకంటే భర్త అయితే ఉంటాడు కదా మేడం, మధ్యలో వచ్చిన
పిల్లలు ఎవరికైనా సంసారాలు, అరే పెళ్లిళ్ళు చేసుకుంటేనే పుట్టరా బాబు. పిల్లలు పెళ్లిళ్ళు ఒప్పుకోవట్లేదు, పిల్లల్ని కంటానికి ఒప్పుకోవట్లేదు. పిల్లలొద్దు, పెళ్లిళ్ళు వద్దు, డబ్బున్నోడు కావాలి, ప్లస్ ఎంజాయ్మెంట్ కావాలి, ఈ రెండే కోరుకుంటున్నారు. కానీ ఆ గొట్టానికి కొడి కోసం ఇది పిల్లోడిని వదిలేసి వెళ్ళడం ఏంది? సంవత్సరంన్నర పిల్లోడిని ఇది మొయ్యలేదా? నవమాసాలు నొప్పులు పడి కనలేదా? సరే నొప్పులు పడి కనలేదా, ఆపరేషన్ చేయించి తీయించుకుంది అనుకో, దానికైనా కానీ ఒక వారం రోజులు బెడ్ లో బెడ్ రెస్ట్ లో ఉంది కదా. అది కడుపా లేకపోతే మనిషా లేకపోతే ఆడదా లేకపోతే మహిళ లేకపోతే అటు ఇటుగా ఉండేదన్నా చెట్టా? చెట్టు అయినా కానీ ఇంత నీడనిస్తుంది, చెట్టు అయినా కానీ వర్షం వస్తే జనాలని హక్కును చేర్చుకుంటుంది. అటువంటిది కన్న తల్లి అయ్యుండి ఆవిడ మనిషా లేకపోతే ఏంటి? ఎవడో గొట్టంగాడు ఇన్స్టాలో పరిచయం అయ్యాడని చెప్పేసి బిడ్డను వదిలేసి బిడ్డతో వస్తాను నేను, తీసుకుంటే తీసుకో లేకపోతే లేదని చెప్పు. అంతేగాని వాడు అసలు ఎట్లా అల్లాడిపోతున్నాడు ఆ బస్ స్టాండ్ లో. నేను కూడా రీల్స్ లో చూసాను, వాడు పాపం కక్కటిల్లిపోతున్నాడు, అమ్మా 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 అని వాడు అల్లాడిపోతున్నాడు పాపం. అటువంటి చిన్న బాబుని ఎంత ముద్దుగా ఎంత బుజ్జిగా ఉన్నాడు, చక్కగా ఉన్నాడు. అటువంటి పిల్లాడిని వదిలేసి వెళ్ళడానికి దానికి మనసు ఎలా వచ్చింది, చేతులు ఎలా వచ్చినాయి? ఆ మళ్ళీ వెళ్ళి బండి ఎక్కి వెళ్తుంది వాడు వదిలేయడానికి. వాడు కూడా ఈవిని కూడా ఎక్కడో దగ్గర వదిలేస్తాడు రోడ్డు మీద. రోడ్డు మీద వదిలేస్తే అప్పుడు కడుపును పుట్టిన బిడ్డ విలువ, కట్టుకున్న భర్త విలువ, ఆమెను కన్న కన్న తల్లిదండ్రుల విలువ, సమాజం విలువ తెలుస్తుంది. ఇటువంటి మహిళలు ఉంటున్నారంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకైతే. అలా నాకు మైండ్ బ్లోయింగ్ అవుతుంది. ఇదేంటి పిల్లల్ని చంపడం ఏంటి, కట్టుకున్న భర్తలను చంపడం ఏంది, పిల్లల్ని వదిలేయడం ఏంటి, పిల్లలు ఆడవాళ్ళ లేకపోతే ఇంకేమైనా?
అసలు ఏం జరుగుతుంది అంటారు సమాజంలో?
సమాజానికి అదే నేను కూడా అడుగుతున్నాను వాళ్ళని. అది ఏంటంటే పిల్లల్ని కనడానికి మహిళలు ఇష్టపడటం లేదు. ఇప్పుడు ఎంజాయ్మెంట్ కావాలి, పెళ్ళొద్దు.
మరి ఇట్లా చిన్న బాబుని ఇట్లా బస్ స్టాప్ లో వదిలేసి వెళ్ళడానికి అసలు ఎలా అంటే వాళ్ళ హస్బెండ్ గురించి ఆలోచించలేదు, ఆ బాబు ఏమైపోతాడని ఆలోచించలేదు, అసలు వాళ్ళ ఎంజాయ్మెంట్ కోసం ఎందుకు?
వాడు ఒరే బాబు వాడు అదృష్టవంతుడు రా, ఇద్దరు తండ్రి తండ్రి కూడా ఇద్దరు అదృష్టవంతులే. ఇంకా చంపేసే పొదల్లోనూ వేయలేదు ఆ పసివాడిని, వాడిని చంపే డ్రమ్ములోనూ పెట్టలేదు, లేదంటే బాత్రూంలోనూ కుక్కలేదు. చాలా వరకు అదృష్టవంతులే. ఆ తండ్రి ఎక్కడున్నా సరే ఆ బాబుని హ్యాండ్ ఓవర్ చేసుకొని తను పెంచుకుంటే పోతుంది.
అంటే ఒక సిక్స్ అవర్స్ లో ఆ బాబుని హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది, వాళ్ళని కూడా పట్టుకోవడం జరిగింది. వాళ్ళ హస్బెండ్ ఇంకా మంచిగా చెప్తున్నాడు, ఏదో తప్పు చేసింది క్షమించేద్దాం అని చెప్పి. ఇంత మంచి పర్సన్ ని
రే వద్దురా బాబు, క్షమించొద్దురా అయ్యా, క్షమించావంటే నిన్ను నీ కొడుకుని లేపేస్తది. ఏంటంటే ఆ అమ్మాయి అతని మోజులో ఉంది, ఇన్స్టాలో పరిచయమైన అబ్బాయి మోజులో ఉంది ఆ అమ్మాయి. అటువంటి అమ్మాయిని నువ్వు ఇవాళ రోజున క్షమించి ఇంట్లోకి తెచ్చుకుంటే రేపటి రోజున నీ కొడుకు మీద నీ మీద ఏ బండో రోలో రాక్లో ఎత్తి చంపేయకపోతే అప్పుడు చూసుకో, మళ్ళీ హెడ్ లైన్స్ లో మేమే చూడాలా, మొన్న బస్ స్టాప్ లో వదిలిపెట్టిన తల్లి తల్లి కొడుకు తండ్రి కొడుకు ఇద్దరు చచ్చిపోయారని మళ్ళీ హెడ్ లైన్స్ లో సోషల్ మీడియాలో మేమే చూడాలా. ఎందుకురా నాయన వదిలించుకో. ఇప్పుడు ఆడవాళ్ళు ఎంజాయ్మెంట్ చూస్తున్నారు, పెళ్లిళ్ళు ఒప్పుకోవట్లేదు, పిల్లలు కంటానికి ఒప్పుకోవట్లేదు, పిల్లలొద్దు పెళ్లిళ్ళొద్దు, డబ్బున్నోడు కావాలి, ఎంజాయ్మెంట్ కావాలి, ఈ రెండే కోరుకుంటున్నారు. కానీ మహిళలు ఎవరైనా కానీ, అమ్మాయిలే కానీ, మ్యారేజ్ అయిన మహిళలే కానీ ఎవరైనా కానీ పిల్లల్ని కనడానికి అంగీకరిస్తలేదు. అందుకనే టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లు పుట్టుకొస్తున్నాయి, అందుకనే ఎక్కడికక్కడ అవి వస్తున్నాయి. పిల్లల్ని బిజినెస్ లాగా చేసుకుంటున్నారు, డాక్టర్ వ్యవస్థ చేసుకుంటుంది.
అంటే ఆవిడ అంటే నవమాసాలు మా మోసి కన్న తల్లి ఐదు నిమిషాలు పిల్లగాడి ఇట్లా దూరం పోతేనే తట్టుకోలేరు.
తట్టుకోలేదు, తల్లడిల్లిపోతుంది. ఐదు నిమిషాలు కనపడకపోతేనే తల్లడిల్లిపోతుంది. మరి ఆ తల్లి అలా ఎలా వదిలేసి వెళ్ళిందో ఏందో నాకేం అర్థం కావట్లేదు. చక్క పదిహేను నెలలంట వాడు చక్కగా తిరుగుతున్నాడు, వాడు ఇడిచి ఆ తిరుగుతున్నాడు, కాళ్ళు పెట్టి కాళ్ళు పెట్టి అమ్మ అమ్మ అని ఏడుస్తూ తిరుగుతున్నాడు.
ఏడుస్తున్నాడు, తిరుగుతున్నాడు, మమ్మీ మమ్మీ.
అంటే తల్లి ఎటువంటిదో, ఎంతటి కఠినరాలో, ఎటువంటి మనిషి అనేది ఇక చెప్పడానికి పేర్లు రావట్లేదు.
దీన్ని బట్టి ఆడవాళ్ళ అగత్యాలు పెరిగినాయి అనుకోవచ్చు.
పెరిగినా నేను ఎప్పటి నుంచో చదువుతున్నా, ఇప్పుడు అడుగుతున్నాను కొత్త.
అంటే ఇప్పుడు అబ్బాయి దొరికాడు కాబట్టి ఓకే మేడం, ఒకవేళ దొరకపోతే అబ్బాయి పరిస్థితి ఎలా ఉండేది మేడం?
వస్తా.
యాడికి దొరకడు, ఎందుకు దొరకడు?
మంచిగా దొరికేవాడు ఎవరికో.
దొరుకుతాడు, ఎక్కడో దగ్గర ఎక్కడో దగ్గర దొరుకుతాడు.
అంటే ఒక అనాథలాగా ఏదో అయిపోయింది అనే లైఫ్ అనేది చాలా.
ఏమో ఏం కాదు, చంపేసి ఉండేది అంతే. అడ్డమైతే చంపేసి ఉండేది. ఆ చంపడం అనేది వదిలేసి, అందుకనే ఇద్దరు తండ్రి కూడా ఇద్దరు సేఫ్ జోన్ లో ఉన్నారు అంటున్నా నేను. ఇద్దరు కలిపి సేఫ్ జోన్ లో ఉన్నారు. వదిలేసుకుంటే వాడికైచి పెళ్లి చేస్తే వాడు పడతాడో ఏం చేసుకుంటాడో చేసుకుంటాడు. ఈయన కనుక మళ్ళీ క్షమించి చేరదీశాడు అనుకో, ఈసారి చంపేయడం ఖాయం.
భర్త లైఫ్ లాంగ్ ఉంటాడు, కొడుకు లైఫ్ లాంగ్ ఉంటాడు. ఇలా మధ్యలో వచ్చిన వాళ్ళ కోసం వీళ్ళు ఇంతగానం చేస్తే వాళ్ళ
ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావు? భర్త లైఫ్ లాంగ్ ఉంటానని నీకు నా నోటు రాసిచ్చాడా?
తాళి కడుతున్నాడు కదండి,
భార్య భర్త అనేది బంధము.
ఆ తాళి కడితే ఇవాళ ఇవాళ రేపు ఆ తాళి బంధానికి ఆ తాళి ఈ వ్యవస్థలో విలువ లేదు, వాల్యూ లేదు.
తాళి కడుతున్నాడు కదా.
తాళి కట్టు, కట్నాలు ఇవ్వు, ఫంక్షన్ హాల్స్ లో లక్షలు పోసి పెళ్లిళ్ళు చేసుకో, ఉద్యోగాలు చూసుకో, ఆస్తులు చూసుకో. మెయిన్ పెళ్లి
ఇప్పుడు మనకు పర్సంటేజ్ లెక్కనే కదా మనం ఏదైనా కొలమానం వేస్తాము.
పెళ్లి అనే మాటకి వాల్యూ లేదు, సంసారం అనే దానికి విలువే లేదు.
ఇంతమంది సంసారాలు చేస్తున్నారు కదా లోకంలో, మరి
ఎవరు చేస్తున్నారు?
మధ్యలో వచ్చిన వాళ్ళకంటే భర్త అయితే ఉంటాడు కదా మేడం.
లోకంలో ఎవరు సంసారాలు చేయని పిల్లలు పుడుతున్నారు అంటారా?
మధ్యలో వచ్చిన
పిల్లలు ఎవరికైనా సంసారాలు, అరే పెళ్లిళ్ళు చేసుకుంటేనే పుట్టరా బాబు పిల్లలు, పిల్లలు సంసారాలు చేస్తే ఎవరికైనా పుడతారు.
నేనేమంటానంటే సోషల్ మీడియాలో పరిచయమైన వాళ్ళ కోసం లైఫ్ ని ఇలా చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటున్నాను.
కరెక్ట్ కాదు అది. కానీ ఆ బుద్ధి అనేది, ఆ జ్ఞానం అనేది ఆ మహిళలకు ఉండాలి. ఇలా సోషల్ మీడియాల ద్వారా, ఇన్స్టాల ద్వారా, ఫేస్బుక్ల ద్వారా వాడెవడో పరిచయం అవడం ఏంటి, వాడి గురించి వెళ్ళిపోవడం ఏంటి, ఇది ఏం చేస్తారు వీళ్ళు?
మీకు దొరికితే ఆమె ఆమె మీరు దొరికితే ఏం చేస్తారండి ఇప్పుడు?
సో మరి ఇలా మధ్యలో వచ్చిన వాళ్ళు.
నేనేం చేయను రా బాబు, నా చంపలేదుగా, నేనేం చేయను. చంపితే పోలీసులకు ఒకటే చెబుతున్నా, కాళ్ళు చేయి తీసి రోడ్డు మీద పడేయండి. న్యాయస్థానాలని, చట్టస్థానాలని, మనుషులని వాళ్ళని చంపే వాళ్ళని, అది మహిళ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, చంపింది వాళ్లే అని నిర్ధారణ వచ్చిన వెంటనే వాళ్ళని కూర్చోబెట్టి జైల్లో మేపి వాళ్ళకి శిక్షలు వేయకుండా, ఏ ముసలోళ్ళు అయిపోయిన తర్వాత బయటికి తోలకుండా మళ్ళీ సమాజం మీదకి కాలు చేయి తీసి రోడ్డు మీద వేసేస్తే సరిపోతుంది.